ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం అంగరంగ వైభవంగా జరుపుకుందాము Swami ఆశీస్సులతోనూ. అనుకున్న టైం కంటే కాస్త కాలాతీతమైంది. దానికి కారణం కూడా మన వాళ్ళు చల్లబడతాయి, వచ్చిన వారంతా ప్రశాంతంగా కూర్చోవాలనే ఉద్దేశంతోనూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని రసవత్తరంగా రసరమ్యంగా నడిపించవలసిందిగా మన అవధాన సరస్వతి శ్రీ మహాదేవమణి గారిని వేడుకుంటూ వారికి నేను మైక్ అందిస్తున్నాను. సరే, ఇప్పుడు సద్గురు స్వామితో పాటు అవధానాలు అంతా కలిసి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా మనం ఇంకా అయిపోయింది.
ఈరోజు ఈ మహత్తర కార్యక్రమం ఇక్కడ జరగబోతుంది. సరస్వతీదేవి తన పరివారంతో సహా ఇక్కడికి వచ్చి ఇంతమంది కవుల్ని
చూసి తన్మయత్వం చెందుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే నా బిడ్డలు అందరూ ఒక దగ్గర చేరారు, నేను కళ్ళారా చూడాలనే ఉత్సుకత ఆవిడ ఉన్నారేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ ఒక్కసారి లేచి నిలబడితే శ్రీమతి రమాదేవి గారు ఒక ప్రార్థన
ఆలపిస్తారు. దాని తర్వాత మన కార్యక్రమాన్ని మొదలు పెడుతుంది.
సభ నమః. ఇంత అద్భుతమైన వేదిక, భక్తితో ఇంత క్రమశిక్షణతో ఉన్న వేదిక నేను ఎక్కడా చూసి ఉండలేదు. చాలాసార్లు ఇక్కడ అటెండ్ అయ్యాను నేను చాలాసార్లు. ఇప్పుడు గణేష్ ప్రార్థన. మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మనసా. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం, మహాదేవసుతం గురుగుహనుతం, మారకోటి ప్రకాశం శాంతం. పాపమగమరి సరిగమ పమగమ పాదని సరిగమ మారి సరి సని పమ సాని పమరి గమరి రిస సాని పామ గామరి స సరిగమ మహాగణపతిం మనసా. మహాకావ్య నాటకాది ప్రియం, మహాకావ్య నాటకాది ప్రియం, మూషికవాహన మోదక ప్రియం, మహాకావ్య నాటకాది ప్రియం, మూషికవాహన మోదక ప్రియం, పాపమగమరి సరిగమ పమగమ పాదని సరిగమ మారి సరి సని పమ సాని పమరి గమరి రిస సాని పామ గమరి స సరిగమ మహాగణపతి మనసా. ధన్యాస్మి.
చక్కని ప్రార్థన ఆలపించి మన అందరినీ భక్తిలోకి లాక్కెళ్ళిన రమాదేవి గారికి ఈ సభ తరపున ధన్యవాదాలు అర్పించుకుంటున్నాము. అన్ని అవధానాలకి ఈ అవధానానికి కొంచెం తేడా ఉంది. Rajahmundry లో జరిగే Gitavadhanam ఇది మొట్టమొదటి Avadhanam. ఈ చిరంజీవి ఆల్రెడీ 19 అవధానాలు ఈ రెండు ఉభయ రాష్ట్రాల్లోనే చేసి ఉన్నారు. ఇప్పుడు ఇది 20వ Avadhanam ఇక్కడ ఈ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక అవనిక మీద జరగబోతుంది. ఇక్కడ పృచ్ఛకులందరూ అవధానులే. అంత గొప్ప వ్యక్తులు మాకు దొరికారు. అది మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇలా అడగగానే మహాభాగ్యం అంటూ ముందుకొచ్చి తప్పకుండా చేద్దాము గురువుగారి సమక్షంలో కదా అని వారందరూ అంగీకరించి మాకు సమ్మతి తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎంతో ముందు వచ్చి కూర్చున్నారు. లేట్ అయినా సరే ఓపికగా కూర్చుని మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా సంచాలకులు మహదేవమణి గారిని వేడుకుంటూ వారికి మైక్ అందిస్తున్నాను.
గళద్దానగండం మిళద్భృంగషండం చలచ్చారుసుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమ పిండం భజే వక్రతుండం భజే వక్రతుండం.